మహారాష్ట్రకు చెందిన ఈ తాత వయస్సు తొంభై మూడు సంవత్సరాలు. భార్య అంటే అతడికి అమితమైన ప్రేమ. ప్రేమతో తన భార్యకు ఒక మంగళసూత్రాన్ని కొనివ్వాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నదే తరువాయి ఒక బంగారం షాప్కి తన భార్యను తీసుకెళ్ళాడు. షాప్లోకి ఎంటర్ అవ్వగానే ఎవ- ఎవరో యాచకులు వచ్చారని అక్కడున్న సిబ్బంది పొరపాటు పడ్డారు. షాపు యజమాని దగ్గరికి వెళ్ళి ఏం కావాలని ఆ పెద్దాయనను అడగగా, నా దగ్గర ఇరవై వేల రూపాయలు ఉన్నాయని, తన భార్యకు ఒక మంగళసూత్రం కావాలని అడిగాడు. ఈ విషయం విన్న యజమాని ఆశ్చర్యపోయాడు. వారిని ప్రేమతో షాప్లోకి ఆహ్వానించి వారి దగ్గర కేవలం ఇరవై రూపాయలు తీసుకొని మంగళసూత్రం ఇచ్చి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని తనకున్నటువంటి మానవత్వాన్ని ఈ షాపు యజమాని చాటుకున్నారని మనం చెప్పవచ్చు.